జిల్లా ఉద్యాన మరియు పట్టు పరిశ్రమ శాఖ అధికారి ప్రతాప్ సింగ్ ఆధ్వర్యంలో చిన్నశంకరంపేట మండలం సూరారం గ్రామంలో రైతు గువ్వల సత్యనారాయణ ఆయిల్ ఫామ్ తోటలో పరాగ సంపర్కం ఉపయోగపడే వీవిల్స్ వదలడం జరిగింది. గత 2023-24 ఆర్థిక సంవత్సరంలో మెదక్ జిల్లాలో ఆయిల్ ఫామ్ పంట సాగు మొట్టమొదటగా అప్పుడు పెట్టిన ఆయిల్ ఫామ్ మొక్కలు వయస్సు 33 నెలలు నిండిన సందర్భంగా వీవిల్స్ వదలడం జరిగింది. దీని వలన పంట దిగుబడి పెరగడం జరుగుతుంది. ఈ సందర్భంగా జిల్లా ఉద్యాన అధికారి ప్రతాప్ సింగ్ మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా సుమారు 2000 ఎకరాల్లో ఆయిల్ ఫామ్ పంటకు వేయడం జరిగిందని, వరికి ప్రత్యామ్నాయంగా ఆయిల్ ఫామ్ పంట సాగు చేయడం వలన అధిక ఆదాయంతో పాటు కోతుల బెడద, దొంగల బాధ మరియు చీడపీడల ప్రభావం ఉండదని సూచించారు. 1 ఎకరా వరి వేసే నీళ్లతో 3-4 ఎకరాల ఆయిల్ ఫామ్ సాగు చేసుకోవచ్చన్నారు. ఆయిల్ ఫామ్ కంపెనీ డైరెక్టర్ రంగనాయకులు మాట్లాడుతూ ఆయిల్ ఫామ్ పంట ప్రాముఖ్యత మరియు అదేవిధంగా తోటలో వదిలిన వీవిల్స్ ప్రాముఖ్యతని గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉద్యాన మరియు పట్టు పరిశ్రమ శాఖ అధికారి ప్రతాప్ సింగ్ తో పాటు ఆయిల్ ఫామ్ కంపెనీ డైరెక్టర్ రంగనాయకులు, ఉద్యాన అధికారి రచన, ఉద్యాన విస్తరణ అధికారులు, oil palm company plantation manager Krishnarao, deputy manager, assistant manager, oil palm field officers, drip irrigation ప్రతినిధులు మరియు రైతులు పాల్గొన్నారు.
దాదాపుగా 2000 ఎకరాలల్లో మొత్తం గడిచిన 2.5 సంవత్సరాల నుంచి దాదాపుగా 2000 ఎకరాలల్లో ఆయిల్ పామ్ తోటల్ని మనం పెట్టేయడం జరిగింది. అయితే మనకు పెట్టిన సంవత్సరం తర్వాతనే మనకు మామూలుగా పూత వస్తుంది. కానీ ఏంటంటే వచ్చినటువంటి పూత ప్రీమెచ్యూర్ ఉంటుంది కాబట్టి అది మనం తీసేయడం జరుగుతుంది అదంతా కూడా. లేదంటే మొక్క ఆరోగ్యం పాడవుతుందని చెప్పేసి తీసేస్తాము. అయితే మనము మూడో సంవత్సరం నుంచి పంట కంపల్సరీ రైతులు అంటే దిగుబడి తీసుకోవాల్సి ఉంటుంది. గెలలు కోసి ఆ కంపెనీకి, సంబంధిత కంపెనీకి అమ్మాల్సి ఉంటుంది. కాబట్టి మూడో సంవత్సరం నుంచి మనకు మంచి దిగుబడి రావాలంటే కంపల్సరీగా ఏదైతే ఈ వీవిల్స్ ఉంటాయో, పరపరాగ సంపర్కానికి హెల్ప్ చేసే వీవిల్స్ ఉంటాయో, ఎలిడోబియస్ కామెరికనస్ అని అంటాం మనము. ఆ వీవిల్స్ని మనము వేరే జిల్లాలో ఎక్కడైనా ఉన్నా, లేకపోతే మన ఖమ్మం ప్రాంతం కావచ్చు, భద్రాద్రి కొత్తగూడెం కావచ్చు, లేదంటే ఆంధ్ర ప్రాంతం నుంచి తీసుకొచ్చి మనం కొత్తగా పెట్టినటువంటి తోటలల్లో ఎప్పుడైతే మగ పూత స్టార్ట్ అవుతుందో అప్పుడు మనం వాటిని రిలీజ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైతే మగ పూత మీద మనకు పరాగ రేణువులు వస్తాయో అవి వాటికవే కొంచెం తక్కువ మోతాదులో ఫీమేల్ ఫ్లవర్స్ దగ్గరికి పోతాయి. కాబట్టి గాలి ద్వారా మనం ఏం చేస్తామంటే ఈ వీవిల్స్ని తీసుకొస్తాము. ఈ వీవిల్స్ కూడా
మా తోట అంటే సూరారం గ్రామం, శంకరంపేట మండల్, మెదక్ డిస్టిక్లో గత 2 సంవత్సరాలు అయింది కంప్లీట్ అయ్యి మా ఫామ్ ఆయిల్ తోట పెట్టేసి ఇక్కడ వివిల్స్ అనే ఒక పురుగుని ఇక్కడ వదలడం జరిగింది. అంటే 2 ఇయర్స్లో తోట అద్భుతంగా సాగింపజేశారని చెప్పేసి వాళ్ళు ఒక మాకు బ్లెస్సింగ్ ఇస్తూ, అలాగే ఎప్పటికప్పటికి ప్రతి 15 డేస్కు monthly horticulture and agriculture officers మా తోటని విచ్చేస్తూ, మా తోటని వాళ్ళు పరిశోధిస్తూ, ఎప్పటికప్పటికి ఏ మందులు వేయాలా, ఎలా వేయాలని చెప్పేసి మాకు చెప్పుకుంటూ ప్రోత్సహిస్తూ, state government and central government కలిసి ఈ పామాయిల్ తోటను సాగు చేస్తే లాభసాటిగా ఉంటుందని చెప్పేసి, రైతులకు మేలు జరుగుతుందని చెప్పేసి ప్రోత్సహించడం జరిగింది. అంతకుముందుకు మేము ఎన్నోసార్లు కలెక్టర్ మీటింగ్, ఆ మీటింగ్కి వెళ్ళేసి దీనికోసం తెలుసుకొని పరిశోధించి మేము ఈ తోట పెట్టడం జరిగింది. మాకు చాలా మంచిగా అనిపిస్తున్నది. ఇంకొక సంవత్సరం తర్వాత ఆదాయం కూడా స్టార్ట్ అవుతుందని చెప్పి సార్ చెప్పారు.
పరపరాగ సంపర్కానికి సంబంధించినటువంటి కీటకాల్ని, ఎలిడోబియస్ క్యామరూనికస్ అనేటువంటి కీటకాల్ని మనము రిలీజ్ చేయడం జరిగింది ఇక్కడ. అయితే జనరల్గా ఇది పరపరాగ సంపర్కానికి సంబంధించినటువంటి పంట అయినప్పటికీ కూడా గాలి ద్వారా కూడా అది సంపర్కం చెందుతుంది. అయితే ఈ పరపరాగ సంపర్కానికి సంబంధించినటువంటి ఈ వీవిల్స్ని వదలటం వలన మొక్కకి సంబంధించినటువంటి ఏదైతే ఆడగెలలు ఉన్నాయో అవి మంచిగా తయారవుతాయి. ఎందుకంటే పూర్తిగా పాలినేషన్ జరుగుతుంది కాబట్టి మంచి దిగుబడినిచ్చి మంచి క్వాలిటీ ఎఫ్ఎఫ్బిని పొందటానికి ఎంతైనా అవకాశం ఉంటుంది, అవసరం ఉంటుంది. ముఖ్యంగా మీరు గమనించాల్సింది ఏంటంటే మనం ఇచ్చినటువంటి వెరైటీ చాలా చోట్ల చాలామంది రైతులు మీరు చూస్తుంటే మీకు చాలా డిఫరెంట్గా కనిపిస్తూ ఉంటుంది. నేను మొట్టమొదటిసారి చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. ఢిల్లీ లామే #S అంటే ఇది చాలా పొట్టి రకం, ఆ ఈత చెట్ల ఆకులాగా చిన్న చిన్నగా ఉంటాయి. దీనివల్ల మీకు ప్రత్యేకించి నీటి ఎద్దడిని తట్టుకునే రకం. అదేంటి పొట్టాకులకి నీటి ఎద్దడిని తట్టుకునే రకానికంటే మీకు నిజంగా అనిపించవచ్చు. మన చర్మానికి ఎట్లా అయితే చర్మ గ్రంథులు ఉంటాయో దానికి స్టొమాటా ఉంటుంది. ఇవాపో ట్రాన్స్పిరేషన్ అంటే ట్రాన్స్పిరేషన్ ఆకుల్లోంచి కూడా నీరు బయటకు పోతుంది. కాబట్టి ఎప్పుడైతే ఆకు చిన్నగా ఉందో దాన్ని నీటి ఎద్దడిని బాగా తట్టుకుని మీకు మామూలుగా మొక్క కూడా మంచి ఎదుగుదల. నేను చాలా ఆశ్చర్యపోతున్నా, 2 సంవత్సరాలకి వాళ్ళు కంపెనీ వాళ్ళు మనకు మాన్యువల్ ఏంటంటే 2 సంవత్సరాలకే గెలలు వస్తాయని చెప్పారు. నిజంగా 2 సంవత్సరాలకే గెలలు అవుతున్నాయి. అయితే ముందుగా కనుక మనము ఆలోచన కరెక్ట్గా ముందు చేసుకుంటే సంవత్సరం క్రితం కూడా చేసుకున్న మంచి ఆరోగ్యంగా చేశారైతే 2 సంవత్సరాలకి మనము గెలలు తీసే అవకాశం వచ్చేది. అయినప్పటికీ కూడా చెప్తున్నాను, 3 సంవత్సరాలకి గెలలు తీసుకోగలిగితే.